నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం రోహిణి భైరవజోస్యులుగారు రచించిన రాజీ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు చేసి కాస్త కునుకు తీస్తున్నారు ప్రసాదరావు సుమిత్రలు. డోర్ బెల్ మోగిన శబ్దానికి ఉలిక్కిపడి లేచారు ఇద్దరు. భుజంగరావు గారు, ఆయన శ్రీమతి సౌజన్య లోపలికొచ్చారు. మా అమ్మాయికి పెళ్లి కుదిరింది, ఈ ఆదివారమే నిశ్చితార్థం, వచ్చే నెలలో పెళ్లి, తప్పకుండా రావాలి ఆహ్వానించారు భుజంగరావు. భుజంగరావు ప్రసాదరావు డిగ్రీలో క్లాస్మేట్స్. ఇద్దరి ఉద్యోగాలు ఇదే ఊర్లో ఉండటంతో అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. భుజంగరావుకు ఒక్కతే కూతురు, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోందని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇదే పెళ్ళి. పెళ్లి కొడుకు ఏం చేస్తూ ఉంటాడు, కట్నం ఎంత ఇస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రసాదరావు దంపతులు. అబ్బే, కట్నం వద్దన్నారు, పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయమన్నారు అంది సౌజన్య. అదృష్టవంతులు మంచివాళ్ళు దొరికారు మెచ్చుకున్నాడు ప్రసాదరావు. ఇంకా చాలామందిని పిలవాలి, వెళ్ళొస్తామని హడావుడిగా వెళ్ళిపోయారు భుజంగరావు దంపతులు. ఎంగేజ్మెంట్ జరుగుతున్న హోటల్కి వెళ్లారు ప్రసాదరావు, సుమిత్ర, కూతురు శిరీషతో పాటు. అది ఒక స్టార్ హోటల్. సినిమా సెట్టింగులాగా అలంకరించారు ఆ హాల్ని. కుర్చీల్లో కూర్చుని ముగ్గురు చుట్టూ పరిశీలిస్తున్నారు. ఇంతలో ప్రసాదరావు స్నేహితుడు మురళి కనిపించాడు. ఎంతకాలమైంది నిన్ను చూసి అంటూ సంతోషంగా మాట్లాడాడు. మురళి భుజంగరావుకు బంధువు. పెళ్లి కూతురు అతనికి మేనకోడలు వరసవుతుంది. అతనే పెళ్లి విశేషాలన్నీ చెప్పాడు. పెళ్లి కూతురు ధాత్రిది ప్రేమ వివాహం, అబ్బాయి కట్నం వద్దన్నారట చెప్పాడు. అవును, భుజంగం చెప్పాడు. నిశ్చితార్థమే ఇంత ఘనంగా చేస్తున్నాడు, ఇక పెళ్ళి ఇంకెంత ఘనంగా చేస్తాడో కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ప్రసాదరావు. ఇదంతా ధాత్రి కోరిక. తనే చెప్పింది తండ్రితో ఎంగేజ్మెంట్ స్టార్ హోటల్లో చేయాలని. వచ్చే నెలలో పెళ్లి కొడుకు భరత్ ధాత్రి కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఢిల్లీ, ఆగ్రా, జైపూర్ వెళ్తున్నారు తెలుసా అన్నాడు మురళి. ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే అర్థం కాని వాడిలా అడిగాడు ప్రసాదరావు. అయ్యో నాన్న, ఇది కూడా తెలీదా నీకు అంది కూతురు శిరీష.
ఇప్పుడు వధూవరులిద్దరూ పెళ్లికి ముందు తాజ్మహల్ దగ్గర, ప్యాలెస్ల ముందు రకరకాల దుస్తులతో, ఫోజులతో ఫోటోలు, వీడియోలు తీయించుకుంటారన్నమాట. సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇలాగే చేస్తున్నారు. దీన్నే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు. అమాయకంగా నోరు తెరుచుకొని చూస్తున్న ప్రసాదరావు దంపతులకు విడమర్చి చెప్పాడు మురళి. పెళ్లికి ముందే వెళ్తారా అలా? ఎవరన్నా తోడు వెళ్తారా లేదా? మామూలుగా పెళ్లి తర్వాత కదా హనీమూన్కి వెళ్తారేమో, ఆశ్చర్యపడుతూ అడిగాడు ప్రసాదరావు. పెళ్లి కూతురు వెంట వాళ్ళ పిన్ను వెళ్తుందిలే అన్నాడు మురళి నవ్వుతూ. పెళ్లి తర్వాత ఎటు ఏ సింగపూర్కో బాలీకో వెళ్తారనుకో కొనసాగించాడు మురళి. ఏమోరా, మనం పాత తరం వాళ్ళం, ఇవన్నీ కొత్త. అప్పట్లో కొంతమంది కాశ్మీర్కో ఊటీకో హనీమూన్ పేరిట వెళ్తేనే వింతగా చెప్పుకునేవాళ్ళం. పెళ్లి కూడా ఏ కళ్యాణ మంటపంలోనో చేసేవాళ్ళు. మన తల్లిదండ్రుల తరంలో అయితే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవాళ్ళు. కాలం మారిపోయిందిరా నిట్టూర్చాడు ప్రసాదరావు. అవును, ఇప్పుడు కళ్యాణ మంటపాలు కూడా పాత పడిపోయాయి నిట్టూర్చాడు మురళి. ఏం చేస్తాం, ఇప్పుడంతా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి చేస్తున్నారు. పెళ్లికి ముందు సంగీత్, మెహందీ ఫంక్షన్ లాంటి ఉత్తర భారతదేశ సాంప్రదాయాలు కూడా పాటిస్తున్నారు మురళి కొనసాగించాడు. అవునా, ఇవన్నీ పాటించాలని పెళ్లి కొడుకు వాళ్లే అడిగారా? ఆరా తీశాడు ప్రసాదరావు. వాళ్లేం అడగలేదు, ఇవన్నీ చెయ్యాలని పెళ్లి ఇలాగే జరగాలని ధాత్రి కోరిందిట మురళి చెప్పాడు. మరి డబ్బు చాలానే అవుతుందిగా అడిగింది సుమిత్ర. అవును, అమ్మాయి పెళ్లి కోసం దాచుకున్న డబ్బుతో పాటు అప్పు కూడా చేస్తున్నాడు భుజంగం. ఏం చేస్తాడు, ఒక్కగానొక్క కూతురాయే, కాదనలేక కూతురి మనసు నొప్పించలేక చేస్తున్నాడు. జీవితంలో ఒక్కసారి జరిగే వేడుక కదా అని అంటాడు మురళి సమాధానమిచ్చాడు. అమ్మో, ఎంత ఖర్చు, మధ్యతరగతి వాళ్లకు సాధ్యమేనా అనుకున్నాడు ప్రసాదరావు గుండెల మీద చేయి వేసుకుని. తర్వాత నెలలో పెళ్లికి కూడా వెళ్ళొచ్చారు ప్రసాదరావు దంపతులు. ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి చాలా ఘనంగా చేశారు. ఉత్తర దక్షిణ దేశ సాంప్రదాయాలు కలగలిపి చేసినట్లు ఉందా పెళ్లి. అమ్మాయి పెళ్ళయ్యాక భుజంగరావుకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. అతన్ని మళ్ళీ కలిసే అవకాశమే రాలేదు ప్రసాదరావుకి. ఒకటి రెండు సార్లు ఫోన్ చేసిన భుజంగరావు ఫోను స్విచ్ ఆఫ్ అని వచ్చింది. శిరీష చదువు కూడా అయిపోయి తను ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరింది. ఇక పెళ్లి సంబంధాలు చూడాలి అనుకున్నాడు ప్రసాదరావు.
ఒకరోజు ప్రసాదరావు మార్కెట్కు వెళ్ళొస్తూ ఉండగా దారిలో అనుకోకుండా మురళి కనపడ్డాడు. అబ్బో, చాలా రోజులు కనపడ్డావు, ఇన్ని రోజులు ఏమయ్యావు, రారా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని ఇంటికి ఆహ్వానించాడు ప్రసాదరావు. బాగున్నారా అండి అంటూ ఇద్దరికి కాఫీలు ఇచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సుమిత్ర. ఏమిటి విశేషాలు అన్నట్టు మన భుజంగరావు ఎలా ఉన్నాడు? ఫోన్ చేస్తే కలవటమే లేదు, అసలు ఎక్కడున్నాడు అంటూ ప్రశ్నించాడు ప్రసాదరావు. అందుకు మురళి నిర్లిప్తంగా నవ్వాడు. అతను ఈ ఊర్లోనే, ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఉంటున్నాడు, ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడటం లేదు అన్నాడు. ఈ ఊర్లోనే ఉన్నాడా? అందరితో స్నేహంగానే ఉండేవాడు కదా, ఎందుకు ఇంత హఠాత్తుగా అలా మారిపోయాడు అన్నట్టు వాళ్ళ అమ్మాయి ధాత్రి ఎలా ఉంది అడిగాడు ప్రసాదరావు. అదిగో ఆ కూతురు వల్లే ఇలా తయారయ్యాడు అన్నాడు మురళి. అసలు వివరంగా చెప్పు కుతూహలంగా అడిగాడు. ఏముంది, పెళ్ళయ్యాక కూతురు అల్లుడు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. ఏమైందో మరి తర్వాతే వాళ్ళిద్దరి మధ్య కీచులాటలు ప్రారంభమయ్యాయి. పెద్దవాళ్ల జోక్యంతో ఆ చిన్న కీచులాటలు కాస్త పెద్ద గొడవలుగా మారి విడిపోవటం వరకు వచ్చింది వ్యవహారం అన్నాడు మురళి. My God, అదిరిపడ్డారు ప్రసాదరావు దంపతులు. జరిగిందేమిటంటే అంటూ చెప్పుకొచ్చాడు మురళి. భుజంగరావు సౌజన్యలు ఒకసారి కూతురు కాపురం చూద్దామని వెళ్ళారు. కూతురు ఒక్కతే ఇంట్లో పని చేసుకోవటం చూసి, నువ్వు ఒక్కదానివే ఎందుకు పని చేయాలి, ఏం నువ్వు అతనితో సమానంగానే చదువుకుని ఉద్యోగం చేస్తున్నావు కదా అంటూ ఇంతెత్తున ఎగిరిందట భుజంగరావు భార్య. అదేం లేదమ్మా, ఇద్దరిలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటామని ధాత్రి సర్ది చెప్పబోయిందిట. అయినా వినిపించుకోకుండా ఆమె అల్లుడిని చెడామడా కడిగి పారేసిందిట. దాంతో అల్లుడికి కోపం వచ్చి మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే సహించేది లేదు అని ధాత్రితో గట్టిగా చెప్పాడట. అక్కడికి భుజంగరావు అందరినీ శాంతపరిచి అల్లుడికి భార్య తరపున క్షమాపణలు కూడా చెప్పాడట. ఇదిలా ఉండగా ఇంకొకసారి ధాత్రి అత్తమామలు వెళ్ళినప్పుడు కొడుకు వంట చేయటం చూసి, ఏంట్రా ఆడంగి వెధవలాగా ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు, ఆ మహారాణి గారు ఏ పని చేయదా, ఆ అమ్మాయిని మరీ ఇంత గారాబంగా పెంచితే సంసారం ఏం చేస్తుంది, ఇలా పెంచిన ఆ తల్లిని అనాలి ముందు అంటూ కోడలిని వియ్యపురాలిని నోటికొచ్చినట్లు అనేసిందిట అల్లుడి తల్లి. అత్తగారు తన తల్లిని అంత మాట అనేసరికి మీ అమ్మ ఇంట్లో ఉంటే నేనుండను అంటూ పంతం పట్టింది ఆ అమ్మాయి. ఎలాగో అమ్మను భార్యను శాంతపరిచాడట ఆ అబ్బాయి. ఆ తర్వాత వాళ్ళు కొడుకింట్లోకి అడుగుపెట్టలేదు. ఈ వ్యవహారాలతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే. ధాత్రి రోజు ఫోన్లు చేసి తల్లితో తమ మధ్య జరిగే గొడవలన్నీ ఏకరువు పెట్టేది. నువ్వు నీ జీతంలో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు, ఇంటి బాధ్యత అతనిదే కదా అంటూ ఎగదోసేదామె.
మితిమీరిన గొడవలు జరిగినప్పుడు ఇక అతనితో నువ్వు పడలేవు కానీ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకో, విడాకులు ఇస్తానని బెదిరించు, దెబ్బకు దిగొస్తాడు, అయినా నీకేం తక్కువ, ఇంకో పెళ్లి చేద్దామంటూ కూతుర్ని రెచ్చగొట్టేది. ఆ అమ్మాయి నిజంగానే విడాకులు ఇస్తానని బెదిరించేది. ఆ అబ్బాయి తల్లి కూడా తక్కువదేం కాదు. ఆహా అలాగా, ఇచ్చేయమని విడాకులు, మగపిల్లవాడివి నీకేం తక్కువ, ఆరు నెలలకంతా దీనికన్నా మంచి సంబంధం చూసి నీ పెళ్లి చేయకపోతే చూడు అంటూ ఛాలెంజ్ విసిరేది. ఇలా రోజు గొడవలతో విసిగిపోయి ఆ అబ్బాయి మందు తాగటం అలవాటు చేసుకున్నాడు. ఇది సహించలేని ఆ అమ్మాయి అమెరికాలో ఉద్యోగం వెతుక్కుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ విడాకుల కేసు కోర్టులో ఉంది. అందుకే భుజంగరావు ఎవరితోనూ మాట్లాడటానికి ఇష్టపడటం లేదు అంటూ జరిగిందంతా చెప్పాడు మురళి. నోట మాట రానట్లు శిలా విగ్రహాల్లా ఉండిపోయారు ప్రసాదరావు సుమిత్రలు. అయ్యో, ఒకే కూతురని ఎంత వైభవంగా చేశాడు పెళ్ళి అన్నాడు ప్రసాదరావు బాధగా. అవునరా, పెళ్లి పెటాకులయ్యింది, అప్పు మాత్రం మిగిలిపోయింది వాపోయాడు మురళి. ఎంత మంచివాళ్ళు ఇలా మారిపోయారెందుకు ఆశ్చర్యంగా అన్నాడు ప్రసాదరావు. అదే కదా విడ్డూరం, కన్న కూతురి మీద విపరీతమైన మమకారంతో కూతురు జీవితాన్ని నాశనం చేశారు అన్నాడు మురళి. అక్కడ చాలాసేపు నిశ్శబ్దం తాండవం చేసింది. చివరికి ఎలాగో గొంతు పెగల్చుకుని ఇక నేను వెళ్తానురా అంటూ మురళి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజంతా దంపతులకు నిద్ర పట్టలేదు. ఇలాంటి కేసులు ఈ మధ్య చాలా వింటున్నాం, కానీ మన దగ్గర వాళ్లకు వినటం ఇప్పుడే అనుకున్నారు బాధగా. ఒకరోజు శిరీష తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, నేను మా ఆఫీసులోనే పనిచేస్తున్న అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అంది. ఆహా, అనుకున్నంత అయ్యింది అని మనసులోనే నిట్టూర్చాడు ప్రసాదరావు. ఎవరమ్మా ఆ అబ్బాయి, వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఇష్టమేనా అడిగాడు. ఆ అబ్బాయి పేరు ప్రశాంత్, మనవాళ్లే నాన్న. అతను వాళ్ళ తల్లిదండ్రులకు మా ప్రేమ విషయం చెప్పాడట, వాళ్ళు ఒప్పుకున్నట్లే ఉంది. మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడండి నాన్న అంది శిరీష. ఓహో, సాంప్రదాయాలు తెలుసన్నమాట, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి వెళ్ళి అడగాలని అన్నాడు ప్రసాదరావు. తలొంచుకుంది శిరీష. ఆ రోజే అబ్బాయి తండ్రితో మాట్లాడాడు ప్రసాదరావు. అనుకున్నట్లుగానే ఒక మంచి రోజు చూసి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు ఈ దంపతులు. వాళ్ళు బాగానే మాట్లాడారు. పెళ్లికి ఇరు వర్గాల వాళ్ళు ఒప్పుకున్నారు. కట్న కానుకలు వద్దన్నారు. అమ్మాయి అబ్బాయి బాగుంటే చాలు అన్నారు. ఆ మాటలకు చాలా సంతోషపడ్డారు. వాళ్ళు పిల్లలతో కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలనుకున్నారు. ఒక ఆదివారం ప్రశాంత్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని తమ ఇంటికి ఆహ్వానించారు ప్రసాదరావు దంపతులు. కాఫీ పలహారాలయ్యాక అందరూ హాల్లో సమావేశమయ్యారు.
మాకు ఈ పెళ్ళి ఇష్టమే, కానీ మీ పెళ్ళి సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం అన్నాడు ప్రసాదరావు. అదిరిపడ్డారు శిరీష ప్రశాంతులు. అదేంటి నాన్న, నేను మీకు ఒక్కతే కూతుర్ని కదా, అలా సింపుల్గా చేస్తే ఎలా? మా ఫ్రెండ్స్ అందరి పెళ్ళిళ్ళు ఎంత గ్రాండ్గా జరిగాయో తెలుసా? అంతెందుకు, మన ధాత్రి పెళ్ళి ఎంత ఆర్భాటంగా చేశారని మీరు మెచ్చుకున్నారు కదా. మాకు కొన్ని కోరికలుంటాయి కదా నాన్న. Engagement, pre wedding shoot, destination wedding ఇలా చేసుకోవాలని నేను ఆ రోజే నిశ్చయించుకున్నాను. మీరేమో ఇలా అంటున్నారు. మనమేం మరీ అంత లేని వాళ్ళం కాదు కదా అంది శిరీష ఆవేశంగా. అమ్మా శిరీష, నువ్వు తొందరపడకుండా నా మాట కాస్త నిదానంగా విని ఆలోచించు. ఈ మధ్య చూసిన పెళ్ళిళ్ళు ఎలా విఫలమవుతున్నాయో చూస్తున్నావు. పాపం అంకుల్కి కూతురు పెళ్లికైన అప్పు ఇంకా తీరనే లేదు, అప్పుడే కూతురి కాపురం కూలిపోయింది. అందుకే ఈ ముందు జాగ్రత్త. మీ పెళ్లి కూడా అంత ఘనంగా చేయాలంటే మావి కొన్ని షరతులున్నాయి. అవన్నీ ఈ కాగితాల్లో టైప్ చేసి ఉన్నాయి చూడండి అంటూ అక్కడున్న అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాపీ ఇచ్చాడు. ఆ కాపీలో ఉన్న షరతులు అందరూ చదివారు. ఆ షరతుల ప్రకారం శిరీష ప్రశాంతులు విడాకులు అన్న మాట వాళ్ళ జీవితంలో ఎత్తకూడదు. దంపతులు అన్నాక కీచులాటలు దెబ్బలాటలు మామూలే, వాటిని వాళ్లే పరిష్కరించుకోవాలి. ఇటువైపు పెద్దలు కానీ అటువైపు పెద్దలు కానీ జోక్యం చేసుకోకూడదు. పాత తప్పుల్ని పదే పదే గుర్తు చేస్తూ దెప్పి పడవకూడదు. ఇద్దరిలోనూ లోపాలుంటాయి, కానీ ఒకరితో ఒకరు రాజీ పడుతూ బతకాలి. దీనికి కావలసింది అవతలి మనిషి పైన ప్రేమ. ప్రేమ ఉంటే ఆ మనిషిని తప్పకుండా క్షమించేస్తారు. ఈ షరతుల్ని ఒప్పుకుని ఈ కాగితాలపైన సంతకం చేయాలి. ఇంతే కదా అని సంతకం చేసి తర్వాత ఆ షరతుల్ని ఉల్లంఘించే ప్రమాదం లేకపోలేదు. అందుకని మీరిద్దరూ నా దగ్గర అప్పు తీసుకున్నట్లు ఈ పత్రం పైన సంతకం చేయాలి. నేను మీ పెళ్లికి ఎంత ఖర్చు పెడతానో అంత డబ్బుకు అప్పు పత్రం అన్నమాట. మీరు కలిసినంతకాలం నాకు ఈ అప్పు తీర్చాల్సిన పని లేదు. మీరు ఎప్పుడైతే విడిపోతారో అప్పుడు నాకు ఈ డబ్బులు వడ్డీతో సహా కట్టాలన్నమాట. నేనొక్కదాన్నే కూతుర్ని కదా, ఈ డబ్బంతా నాదే అంటావేమో, అదేం వీల్లేదు. మీరు కలిసుంటేనే ఆ డబ్బు మీది, లేని పక్షంలో అనాథ శరణాలయానికి చెందుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలే ఈ కాగితాల్లో ఉన్నాయి. దీనికి ఒప్పుకుంటేనే మీ పెళ్లి ఘనంగా చేస్తాను. ఏమంటారు? వివరంగా చెప్పి కాస్త ఆగాడు ప్రసాదరావు. వినగానే ఇంతెత్తున ఎగిరింది శిరీష. మేము అందరిలాగా చేస్తామనుకుంటున్నావా నాన్న అంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి ఆ అమ్మాయికి.
లేదమ్మా, మీకు ఇప్పుడున్నంత ప్రేమ ఆవేశం పెళ్ళయ్యాక ఉండకపోవచ్చు. అప్పట్లో మాకు ఇలాంటి షరతులు ఏమీ ఉండేవి కావు. కానీ అవి పెళ్లి మంత్రాల్లో ఉండేవి. ఆ మంత్రాల అర్థం తెలియకపోయినా మేము కొన్ని కట్టుబాట్లకు లొంగి ఉండేవాళ్ళం. మాకు పెద్దలన్నా బంధువులన్నా సంఘం అన్నా కాస్త గౌరవం ఉండేది. వాటికి విలువనిచ్చేవాళ్ళం. ఇప్పుడు మీరందరూ ప్యాకేజీల పేరిట లక్షల్లో సంపాదిస్తున్నారు. అది మీకు ఆత్మవిశ్వాసం నింపాలి కానీ అహంకారం కాదు. ఈ నిర్ణయం ఇరు వర్గాల తల్లిదండ్రులు కలిసి తీసుకున్నాం అన్నాడు. మమ్మల్ని నమ్మండి నాన్న, మీకు కావాలంటే సంతకం పెడతాం. మా పెళ్ళి మీరు ఇష్టంగా చేస్తేనే చేసుకుంటాం. మామూలు కళ్యాణ మంటపంలో చెయ్యండి చాలు. తర్వాత మీరే చూస్తారుగా మేము ఎలా కాపురం చేస్తాము అంది శిరీష ఆత్మవిశ్వాసంతో. అనుకున్నట్లుగానే వాళ్ల పెళ్ళి ఒక కళ్యాణ మంటపంలో చేశారు. వాళ్లకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. పోనీ ఇది ఒకందుకు మంచిదేలే అనుకున్నారంతా. ప్రశాంత్ తండ్రికి ఒక అనుమానం వచ్చింది. బావగారు, వీళ్ళు అప్పు తీర్చాల్సి వస్తుందనే భయంతో రాజీ పడతారేమో అన్నాడు. అవును, మొదట్లో భయంతో రాజీ పడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత అది అలవాటుగా మారి వాళ్ళు నిజమైన ప్రేమతో ఒకరినొకరు క్షమిస్తూ బతుకుతారు. ఒకరి కోసం ఒకరు రాజీ పట్టంలో ఉండే ఆనందం పొందుతారు. చూస్తూ ఉండండి అన్నాడు ప్రసాదరావు ధీమాగా. శిరీష ప్రశాంతుల పెళ్ళై పదేళ్లయ్యింది. వాళ్ల నుండి ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఇప్పుడు వాళ్ళకిద్దరు పిల్లలు. ఇప్పుడు వాళ్ళు ఎంతో ఆనందంగా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా కాపురం చేస్తున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.